నమస్తే, welcome to meta news. Assembly ఎన్నికల్లో ఓటమి తర్వాత వైసీపీని వరుసగా కష్టాలు వెంటాడుతున్నాయి. ఇప్పటికే పార్టీకి చెందిన కీలక నేతలైతే వెళ్ళిపోయారు. మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మాజీ మంత్రులు, పలువురు ఎమ్మెల్సీలు వైసీపీకి గుడ్ బై చెప్పేశారు. తాజాగా మరో ఎమ్మెల్సీ పార్టీ వేడనున్నారనే ప్రచారం కూడా జరుగుతుంది. ఉమ్మడి గుంటూరు జిల్లాలోని కీలక నేత ఈ నెలాఖరులోపు సైకిల్ ఎక్కనున్నారనే వార్తలైతే గుప్పమంటున్నాయి. ఈ పేటకు నేనే మేస్త్రి అంటూ ఆ మాజీ మంత్రి నియోజకవర్గంలో చేస్తున్న హడావిడితో ఎమ్మెల్సీ ఉక్కపాత ఎదుర్కొంటున్నారు. ఈ క్రమంలోనే వైసీపీ ఎమ్మెల్సీ మర్రి రాజశేఖర్ వైసీపీని వదిలేయాలని డిసైడ్ అయ్యారట. విడదల రజనీకి జగన్ మళ్లీ చిలకలూరుపేట ఇన్ఛార్జ్ బాధ్యతలు ఇవ్వడంతో ఎమ్మెల్సీ మర్రి రాజశేఖర్ తీవ్ర మనస్తాపానికి గురయ్యారు. పార్టీ ఆవిర్భావం నుంచి ఎంతో నమ్మకంగా ఉన్నా కూడా తనకు పార్టీ నుంచి దక్కిందేమీ లేదని మర్రి రాజశేఖర్ ఆవేదన వ్యక్తం చేస్తున్నట్లుగా తెలుస్తోంది. తన అభిప్రాయాలను ఏమాత్రం పట్టించుకోకపోగా ప్రతిసారి అవమానిస్తున్నారని, అందుకే వైసీపీలో ఉండడం కంటే పార్టీ మారడమే మంచిదని అనుకుంటున్నారట. ఈ నెలాఖరులోపు ఆయన పార్టీకి అండ్ పదవికి కూడా రాజీనామా చేయబోతున్నారని మర్రి రాజశేఖర్ వర్గీయులైతే చెప్తున్నారు. ఎంపీ లావు కృష్ణదేవరాయలు రాజశేఖర్ను ఎలాగైనా TDP లోకి తీసుకొచ్చే ప్రయత్నాలైతే ముమ్మరంగా చేస్తున్నారని టాక్ కూడా వినిపిస్తుంది. మర్రి రాజశేఖర్ రెండు వేల నాలుగులో చిలకలూరుపేట నుంచి ఇండిపెండెంట్గా గెలిచి Congress పార్టీలో చేరారు. రెండు వేల తొమ్మిదిలో Congress తరపున పోటీ చేసి ఓడిపోయారు. అనంతరం జగన్ పార్టీ పెట్టడంతో వైసీపీలో చేరిపోయారు. రెండు వేల పద్నాలుగులో వైసీపీ తరపున పోటీ చేసి ఓడిపోయారు. ఉమ్మడి గుంటూరు జిల్లా పార్టీ అధ్యక్షునిగా పనిచేశారు కూడా. రెండు వేల పంతొమ్మిదిలో మర్రి రాజశేఖర్ను కాదని TDP నుంచి వచ్చి వైసీపీలో చేరిన విడుదల రజనీకి టికెట్ ఇచ్చారు జగన్. ఆమెను గెలిపిస్తే మర్రి రాజశేఖర్ను మంత్రి పదవి ఇస్తానని బహిరంగంగానే అందరి ముందు చెప్పారు. మంత్రి కాదు కదా, నియోజకవర్గంలో నిలువ నీడ కూడా లేకుండా చేశారు. రజనీ గెలవటం, మంత్రిగా బాధ్యతలు చేపట్టడం, నియోజకవర్గం పైన పట్టు సాధించడంతో మర్రి రాజశేఖర్ ప్రభావం పూర్తిగా తగ్గిపోయింది. రజనీ ఎమ్మెల్యే అయినప్పటి నుంచి మర్రి రాజశేఖర్ ఆయన అనుచర బృందాన్ని అనేక విధాలుగా అవమానాలు పాలు చేశారు. అటు జగన్ సైతం రజనీ గెలుపు కోసం పనిచేసిన రాజశేఖర్కు ఎమ్మెల్సీ పదవి వెంటనే ఇవ్వలేదు. దాదాపు రెండున్నరేళ్ల తర్వాత మర్రి రాజశేఖర్కు ఎమ్మెల్సీ అవకాశం కల్పించారు. కానీ మంత్రివర్గంలోకి మాత్రం తీసుకోలేదు. అయినా మర్రి రాజశేఖర్ సర్దుకుపోయారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎమ్మెల్యే టికెట్ ఆశించారు. చిలకలూరిపేటలో రజనీ చేసిన దందాలు, దోపిడీలతో తీవ్ర వ్యతిరేకత రావడంతో జగన్ ఆమెను గుంటూరు వెస్ట్ కూడా పంపించారు. దీంతో ఆ టికెట్ తనకు దక్కుతుందనుకున్నారు రాజశేఖర్. కానీ అప్పుడు కూడా నిరాశ ఎదురైంది. తనను కనీసం ఇన్ఛార్జిగానే నియమిస్తారని భావించారు. అలా కాకుండా మళ్లీ ఓడిపోయిన విడదల రజనీకే చిలకలూరుపేట బాధ్యతలు అప్పగించారు జగన్.
ఎన్నికల తర్వాత విడదల రజనీ పార్టీ మారుతుందన్న ప్రచారం కూడా జరిగింది. ఇది గమనించిన జగన్ ఆమెను బుజ్జగించేందుకు తిరిగి చిలకలూరుపేటకు తీసుకొచ్చారు. అప్పటి నుంచి మాజీ మంత్రి వర్సెస్ ఎమ్మెల్సీ అన్నట్టుగా చిలకలూరుపేట వైసీపీ పాలిటిక్స్ అయితే మారిపోయాయి. మర్రి రాజశేఖర్కు ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించాలని ఆయన అనుచరులు అధిష్టానాన్ని డిమాండ్ చేస్తూ వస్తున్నారు. అయినా ఫలితం అయితే లేదు. మొదటి నుంచి పార్టీని అంటిపెట్టుకుని వైసీపీ బలోపేతం కోసం పనిచేసిన తనను కాదని మధ్యలో వచ్చిన రజనీకి జగన్ పెద్దపీట వేయటం నచ్చని రాజశేఖర్ బాగా హర్ట్ అయ్యారు. ఒకప్పుడు పార్టీలో అన్నీ తానే వ్యవహరించిన నేత కొన్ని రోజులుగా సైలెంట్ కావడంతో ఆయన పార్టీ మారటం ఖాయమంటున్నారు. అయితే పదవులు ఉన్న నేతలను తీసుకోమని TDP చెప్తున్న నేపథ్యంలో మర్రి రాజశేఖర్ జాయినింగ్ పైన ఉత్కంఠ నెలకొంది. మర్రి రాజశేఖర్ పార్టీకి రాజీనామా చేస్తారా లేక ఎమ్మెల్సీ పదవి కూడా రాజీనామా చేస్తారా అనే అంశం చాలా ఆసక్తికరంగా మారిపోయింది. ఆయనను పార్టీలోకి తీసుకుని మళ్లీ ఎమ్మెల్సీగా చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. మర్రి రాజశేఖర్ చేరుకకు తన చిరకాల ప్రత్యర్థి అయిన పుల్లారావు సైతం ఓకే చెప్పారని కూడా టాక్ వినిపిస్తుంది. ఇది ఎలా ఉంటే ఇప్పటికే ఐదుగురు ఎమ్మెల్సీలు వైసీపీకి రాజీనామా చేశారు. మరో ఇద్దరు ఎమ్మెల్సీలు త్వరలోనే రాజీనామా చేయాలని నిర్ణయం కూడా తీసుకున్నారట. అందులో రాజశేఖర్ ఒకరు. అయితే ప్రస్తుతం ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసిన వారి రాజీనామాలు చైర్మన్ దగ్గరే పెండింగ్లో ఉన్నాయి. అయినప్పటికీ రాజశేఖర్ రాజీనామా చేయటం పక్కా అంటున్నారు. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.